శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. నిన్న అగులు గురించి చెప్పాను. ఇక మన విభాగంలో ఇంకా చాలా వనరులు ఉన్నాయి. అవన్నీ కూడా సాధకుడికి సహకరించేవి. ఇది వ్యాపార ప్రకటన కాదు. అసలు విభాగంలో ఏం వస్తువులు ఉన్నాయి, అవి ఎలా పనిచేస్తాయో తెలియకపోతే మనం పొందుపరిచి ఉపయోగం ఉంది. మనం వెబ్సైట్లో ఆయా ప్రోడక్ట్కి సంబంధించిన డిస్క్రిప్షన్ ఇచ్చినప్పుడు చిన్నగాను పెద్దగాను రెండు డిస్క్రిప్షన్స్ ఉంటాయి. రెండిట్లో కూడా మెన్షన్ చేస్తాం. కాలమానం ప్రకారం అంతంత డిస్క్రిప్షన్ చదివే ఓపిక కూడా జనం దగ్గర ఉండట్లేదు. అందుచేతను ఒకసారి ఈ రకంగా తెలియచేస్తే చాలామందికి స్పష్టమైన అవగాహన ఉంటుంది. ఇందులో కొనుగోలు చేశారా లేదా, పీఠానికి ఎంత లాభం వచ్చింది, ఇవన్నీ పక్కన పెడితే విషయం తెలుస్తుంది. ఆ వనరు కావాలంటే మీరు ఎలా సిద్ధపరచుకోవాలో కూడా అర్థం అవుతుంది. ఇక విభాగంలో ఈ రోజున ఒక చక్కటి వనరు గురించి తెలియజేస్తాను. వాస్తవంగా అది ఒక వనరు కాదు, 5 వనరులు కలిసింది. దానిని పంచవనరు మిశ్రమం అంటారు. ఇదే ఆ పంచవనరు మిశ్రమం. దీని వెనకాల ఇది దేనికి ఉపయోగపడుతుందనే మాన్యువల్ ఉంటుంది. ఒకసారి మీకోసం చదువుతాను. పంచవనరు మిశ్రమం దృష్టిదోష నివారణకు పంచవనరు వినియోగం. ఇది దృష్టి దోషాలని, స్ఫోటకాలని తొలగిస్తుంది అన్నమాట. ఇక ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తెల్లావాలు, మిరియాలు, పిప్పళ్ళు, సొంటి, విషముష్టి గింజలు. ఈ 5 వనరుల మిశ్రమమే ఈ ద్రవ్యం. చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా దృష్టి దోషం లేదా చెడు శక్తుల ప్రభావం కలిగినప్పుడు సూర్యాస్తమయం తర్వాత ఈ మంత్రించిన మిశ్రమంతో 3 సార్లు సవ్యంగా, 3 సార్లు అపసవ్యంగా తల చుట్టూ దిష్టి తీసి నిప్పుల్లో లేదా ఎవరో తొక్కని ప్రదేశాల్లో పారవేయాలి. తరువాత ఎవరికైతే మనం దిష్టి తీస్తామో వారికి కాళ్ళు చేతులు శుభ్రపరచాలి. ఈ విధంగా శుద్ధంలో అష్టమి పూర్ణిమ, బహుళంలో అష్టమి అమావాస్య తిథుల్లో ఈ పంచవనరు మిశ్రమం ఉపయోగించి దృష్టి దోషం తొలగించడానికి దిష్టి తీయడం వల్ల అవన్నీ కూడా తొలగి ప్రశాంతత చేకూరుతుంది. ఇది పంచవనరు మిశ్రమం. సుమారుగా 200 గ్రాములు ఉంటుంది ఇది. ఇందులో 5 రకాల ద్రవ్యాలని మిశ్రితం చేస్తారు. 5 రకాల సరుకులు కొనుక్కొచ్చి ఐదింటిని కలిపి ప్యాక్ చేసి పంపించడం కాదు దీని ఉద్దేశం. దీని మీద ఒక శాబరి, అంగిర ప్రోక్తం రెండు జరుగుతాయి. అంగిరసు మూలమంత్రంతో దీన్ని అభిమంత్రణం చేస్తారు. ఈ అంగిరసు ఇందాక చెప్పినటువంటి శాబరి ఈ రెండూ కలిపి ముహూర్తకాలం ఉంటుంది.
ఒక ముహూర్త కాలానికి ఇవన్నీ తయారవుతాయంటే 3 పౌచులు తయారవుతాయి. అంటే ముహూర్త కాలం పాటు దానిని ఎలా సంస్కారం చేస్తూ మీకు చెప్పినటువంటి శాబరి, దృష్టి దోషాలు నివారించేటువంటి ఒక శాబరి ఉంటుంది. ఆ శాబరితో పాటుగా అంగిరసను కూడా ఈ ద్రవ్యానికి అభిమంత్రణం చేస్తే ఒక ముహూర్తకాలం అంటే సుమారుగా ఒక గంట సేపు అనుకోండి, 3 పౌచులు తయారవుతాయి. మనకి ఆరా ఉంటుంది. ఈ ఆరా మన శరీరం నుంచి చాలా దూరం వ్యాపించి ఉంటుంది అని కొన్ని కొన్ని పరికరాలను పెట్టి మన ఆరా ఎంతవరకు కనెక్ట్ అయిందని చూస్తూ ఉంటారు కదా. అవన్నీ కాదు, మన ఆరా అంటే మన నుంచి విడుదలయ్యేటువంటి, మనలో కనిపించేటువంటి తేజస్సు అన్నమాట. అది ఎంత బలంగా ఉంటే ఆ మనిషికి అంత గుర్తింపు, అంత గొప్ప స్థాయికి చేరుకునేటువంటి నైజం ఆ వ్యక్తుల్లో ఉంటాయి. ఇక ఈ ఆరా బలహీనపడుతూ ఉంటుంది. ఈ దృష్టి దోషాల వల్ల, అక్కర్లేని పనులు కొన్ని కొన్ని చేయడం వల్ల బలహీనపడుతూ ఉంటుంది. అలా బలహీనపడినటువంటి ఆరా, ఆ చైతన్యం ఏదైతే మన చుట్టూ ఉన్న వలయం ఉంటుందో దాన్ని శుద్ధిపరచుకోవడానికే దృష్టి దోషాలు తీస్తారు. అంటే ఈ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా దృష్టి తగిలిందంటారు కదా, వాళ్ళ ఆరా బలహీనపడిందనమాట. దాని మీద నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. ఆ నెగిటివ్ను తొలగించడానికి ఇలాగ మనం మజ్జిగని చిలికితే వెన్న బయటకు వస్తుంది చూసారా, అలాగా మన శరీరం చుట్టూ, ప్రత్యేకంగా తల చుట్టూ వలయాన్ని సృష్టిస్తే కనుక, ఆ సృష్టించడం కూడా చాలామంది దృష్టి ఎలా తీస్తారంటే, దృష్టి తీయడం అంటే దిగదొడచడం అంటారు, అసలు పదం అది. దిగదొడచడం అంటే పైనుంచి కిందకు కూడా వస్తుంది. ఇలా తల చుట్టూ తిప్పేటప్పుడు ఒక క్రమ పద్ధతిలో సూచించిన వేగంలో తిప్పాలి. అప్పుడు మాత్రమే ఆ వలయంలో ఉండేటువంటి నెగిటివ్ ఏదైతే ఉంటుందో గుప్పెట్లో ఉన్నటువంటి ద్రవ్యానికి చేరుతుంది. ఈ ద్రవ్యం అలాంటి శక్తిని గ్రహించగలిగిందై ఉండాలి. ఏది పడితే అది పెట్టి తిప్పేస్తే అందులోకి చెడు వచ్చేస్తుందని కాదు. నిమ్మకాయ, నిప్పు, ఉప్పు, కొన్ని సందర్భాల్లో ఎండుమిరపకాయలు, ఇవన్నీ సాధారణమైనటువంటి దృష్టి దోషాలు తొలగించేవి. చక్కగా ముస్తాబయ్యో పేరంటానికో పెళ్ళికో వెళ్ళాం. అక్కడి నుంచి వచ్చేటప్పుడు కొంచెం అనీజీగా అనిపించింది. అప్పుడు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే, ఒకసారి ఇలా రా అమ్మ అని చెప్పేసి కొంచెం ఉప్పు తీసుకుని దృష్టి తీసి పడేస్తారు. అది బాగానే పనిచేస్తుంది. కొంతమంది మిరపకాయలు పడేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఎక్కువగా రోధిస్తూ ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం చేస్తారంటే చిన్న వస్త్రం తీసుకుని దాంట్లో కొంచెం నువ్వులు వేసి మూటలా కట్టి నూనెలో ముంచి దాన్ని తిప్పి బయటకు వచ్చి దాన్ని కాల్చేస్తూ ఉంటారు. కొంతమంది వర్తకులు కూడా ఇదే చేస్తూ ఉంటారు వ్యాపార స్థలాల్లో దృష్టి దోషాలు తొలగడానికి. ఇక ఇవన్నీ మాధ్యమంగా అంటే కొద్ది స్థాయి వరకు కూడా ప్రభావాలు చూపించగలుగుతాయి. తీవ్రమైన దృష్టి దోషాలు పునః పునః మరలా మరలా ప్రాప్తిస్తూ ఉంటే, లేదా నెగిటివ్ ఏదైనా ఒక వ్యతిరేకమైనటువంటి లక్షణం మన శరీరానికి ఆపాదించబడింది. ఈరోజు ఒక సహస్రం జపం చేయగలిగితే రేపు దాని మీద అంత ఆసక్తి ఉండట్లేదు. ఒక వారం పోయేటప్పటికి ఒక రోజు సెలవు పెడితే ఆ జపానికి మళ్ళీ కూర్చోలేకపోతున్నాం. దీని అంతటికీ కారణం ఏంటంటే మనలో మనకు తెలియకుండా డెవలప్ అవుతున్నటువంటి నెగిటివ్ ఆరా.
ఈ నెగిటివ్ అంతా కలిపి మన ఆరాను కూడా పాడు చేసేస్తుంది. అందుకే నెగిటివ్ ఆరా అన్నారు. ఆరా అనేది కేవలం మన చుట్టూ బాహ్యంగా అంత దూరం వరకు ఉండేటువంటి శక్తి కాదు, మన శరీరం నుంచి దగ్గరగానే ఉంటుంది. అంత ఆరా ఉండాలంటే చాలా కష్టం. మిషనరీస్ అనేవి మనిషి ఎలా తయారు చేస్తే అలా పనిచేస్తూ ఉంటాయి. వాటిని బేస్ చేసుకున్న ఆరా 2 కిలోమీటర్లు ఉంటుందని చెప్పకూడదు. ఆరా అనేది చాలా దగ్గరగానే ఉంటుంది శరీరానికి. దీనికి లోపల భాగంలో అంటే ఆరా కనెక్ట్ అయ్యేలాగా ఇలాగా శిరస్సు చుట్టూ సవ్యంగా అపసవ్యంగా తిప్పి ఆ ద్రవ్యానికి ప్రాప్తించినటువంటి నెగిటివ్ ఏదైతే ఉందో, అసలు లోతైన విషయం ఏంటో చెప్పనా, దాన్ని కాల్చేయమన్నాడు. అవకాశం ఉన్నవాళ్ళు 4 పొలాలు వెలిగించి ఏదైతే మనం ఇలా తిప్పడం వల్ల దీనికి ప్రాప్తించినటువంటి నెగిటివ్ ఉంటుందో దాన్ని కాల్చేసేయండి అన్నారు. మరలా ఉత్పన్నం అవ్వకుండా ఉంటుందని. లేదా చాలా దూరం తీసుకెళ్ళి ఎవరు నడవని ప్రదేశాలు, రోడ్లు పక్కల అక్కడ పాడేసేయమన్నారు. అంతేగాని వేరే వాళ్ళ ఇంటి ముందు చల్లేసేయాలి, ఇంకొకరు తొక్కిలా చల్లేసేయాలని కాదు, దూరంగా వేసేయాలి. అలా బలహీనపడుతుంది. వీటన్నిటిలోకి ఉత్తమమైనది ఏంటంటే కాల్ చేసేయడం. మనం అర్థమయ్యేలా మాట్లాడుకుంటే ఓ వ్యవసాయ భూమికి ఏదో తెగులు వచ్చింది. ఆ తెగులు ఏం చేస్తుందంటే వ్యవసాయాన్ని పాడు చేస్తుంది. దానికి ఏం చెప్తారంటే రైతుకు సలహా, నాయన ఏదైతే తెగులు వచ్చిందో దాన్ని కట్ చేసేసి ఎక్కడికో దూరంగా తీసుకెళ్ళి దాని మీద కొంచెం కిరసనాలు వేసి అంటించేసేయని చెప్తారు, మరలా ప్రాప్తించకుండా ఉండడం కోసం. అంటే అక్కడితో అది పూర్తిగా చచ్చిపోతుంది అనమాట. అలాగే ఏదైతే నెగిటివ్ని గ్రహించిన ద్రవ్యం ఉందో ఆ ద్రవ్యాన్ని కాల్చేయడం వల్ల కూడా మరలా ఉత్పన్నం కాకుండా ఉంటుంది. ఈ నెగిటివ్ని తగ్గించే వాటిల్లో, దీర్ఘకాలికంగా పనిచేసే వాటిల్లో 5 రకాల ఉత్తమోత్తమమైనటువంటి వనరులను ఎంచుకుని వాటితో తయారు చేయబడింది PANCHA VANARU MISRAMAM. ఇందాక చెప్పాను కదా, మనం ఏదో షాప్కి వెళ్ళి కొనుగోలు చేసుకోవచ్చు, 5 కూడా కలిపి ప్యాక్ చేసి దాన్ని పంపించి, ఇలా కాదు. ఏదైతే ఈ 5 వనరులు ఉంటాయో ఈ వనరులను మిశ్రితం చేసిన తర్వాత శాబరీ ప్రోక్తము మరియు అంగిర ప్రోక్తం ఈ రెండిటితో అభిమంత్రణం చేసి దానిని సంస్కరిస్తారు. ఇలాగ ఆ ద్రవ్యం మళ్ళీ అందులో పడుతూ ఉంటుంది, మళ్ళీ తీస్తూ ఉంటారు. ఇలాగా సుమారుగా ముహూర్తకాలం చేస్తే ఒక 3 పౌచెస్ తయారవుతాయి అన్నమాట. అలా తయారైనవి ఏవైతే ఉన్నాయో వాటిని ప్యాక్ చేసి ఎవరైతే దాన్ని కోరుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి విభాగం నుంచి అందించడం జరుగుతుంది. PANCHA VANARU MISRAMAM నెగిటివ్ని కంట్రోల్ చేయడంలో చాలా అగ్రగామి. మనకి సాధారణంగా ఏది ప్రాప్తించకుండా ఉండడం కోసం అగులు బొట్టు అవి పెట్టుకోవచ్చని చెప్పాను కదా, ప్రాప్తించిన దాన్ని సైతం తొలగించడానికి PANCHA VANARU MISRAMAM బాగా సహకరిస్తుంది. నైమిత్తిక తిథుల్లో ఆచరించే ప్రయత్నం చేయండి ఈ దృష్టి దోషాలు తీసుకోవడానికి. అష్టమి, పూర్ణిమ, అష్టమి, అమావాస్య ఈ 4 రోజులు. కొంతమంది మాస శివరాత్రిని కూడా చెప్తారు, అది కూడా నైమిత్తికంలో ఒకటి. మాస శివరాత్రి కానీ అమావాస్య కానీ రెండింటిలో ఏదైనా పర్వాలేదు. ఆ రోజుల్లో చిన్నపిల్లలకైనా పెద్దవారికైనా మనం వ్యక్తిగతంగా దృష్టి దోషాలు తొలగించుకునే ప్రయత్నం చేయాలనుకున్నా ఈ మిశ్రమాన్ని ఉపయోగించవచ్చు. ఈ పౌచ్ సుమారుగా ఒక పర్యాయం లేదా 2 పర్యాయాలు రావచ్చు. ఎందుచేతనంటే దృష్టి దోషాలు తొలగించుకోవడానికి మనం దృష్టి తీసేటువంటి విధానం ఏదైతే ఉందో అందులో గుప్పెడతో ద్రవ్యాన్ని పట్టుకుని 3 సార్లు సవ్యంగా 3 సార్లు అపసవ్యంగా తిప్పి పాడేయడం మాత్రమే కాదు, అది అయిన తర్వాత మరలా ఇంకోసారి, దాని తర్వాత ఇంకొకసారి, అంటే 3 పర్యాయాలు చేయాలన్నమాట. అలా చేస్తే శేషము ఇంకా దాని శేషం ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా తీయగలుగుతుంది ఆ ద్రవ్యం. కాబట్టి ఈ పంచవనర మిశ్రమం అనేది నైమిత్తిక తిథుల్లో ఉపయోగించి, ఒక నైమిత్తికం అష్టమి రోజున మీరు ఇది ఉపయోగిద్దాం అనుకున్నారు, ఒక పళ్ళెంలోనో బౌల్లోనో వేసుకుని చక్కగా గుప్పెడతో తీసుకుని తల చుట్టూ 3 సార్లు సవ్యంగా 3 సార్లు అపసవ్యంగా తిప్పి ఓ ప్లేట్లో వేయండి. మళ్ళీ తీసుకోండి, మళ్ళీ 3 సార్లు సవ్యం 3 సార్లు అపసవ్యం తిప్పి ప్లేట్లో వేయండి. మూడోసారి కూడా అలాగే చేయండి. ఇప్పుడు ఏదైతే మనం వినియోగించేసిన ద్రవ్యం ఉందో అదంతా ఒక కవర్లో వేసుకుని దూరంగా పాడేసేయడం కానీ, కాస్త ఈ పొయ్యి అవి ఉన్నటువంటి వాళ్ళు ఇలాంటి వాతావరణాలు ఉంటే కనుక పొయ్యిలో వేసేసేయచ్చు, లేదా 2 పిడకలు వెలిగించి దాంట్లో వేసేసేయచ్చు. మీరు పరిశీలించవచ్చు. ఒక 4 సార్లు మీరు ఎలా ఆచరించిన తర్వాత మొదటిసారి కాల్చినప్పుడు ఏదైతే వాసన వస్తుందో నాలుగోసారికి ఆ వాసన రాదు. బట్ట మీద ఏదో మురికంటుకుంది, ఒకసారి ఉతికాం కొంచెం పోయింది, రెండోసారి ఉతుకం కొంచెం పోయింది, అలా 4 సార్లు ఉతకమన్నారు. నాలుగోసారి ఉతికేటప్పటికి సంపూర్ణంగా పోయే అవకాశం ఉంది అని. అలాగే ఏది ఒక్కసారి చేసేస్తే అక్కడితో ఇంకా పూర్తి అయిపోయినట్టు కాదు. ఇక ఈ పంచవనరు మిశ్రమాన్ని నైమిత్తికాల్లో ఉపయోగించడం శ్రేయోదాయకం. ఎప్పుడు చేసినా సూర్యాస్తమయం తర్వాతే. ఇది చేయడానికి ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుంటే చాలు. మనకి మనమైనా వ్యక్తిగతంగా చేసుకోవచ్చు, మనకన్నా జ్యేష్ఠులు ఎవరైనా ఉంటే వాళ్ళ సహకారం తీసుకునైనా మనం ఈ ప్రక్రియ ఆచరించవచ్చు. ఈ పంచవనరు మిశ్రమం చాలామందికి చక్కటి ఫలితాలు ఇచ్చింది. అందుచేతనే దీని గురించి ఒక వీడియో చేయాలని ఈవేళ మీకు తెలియజేస్తున్నాను. కేవలం ఇలా చెప్పడం వల్ల అందరూ చూసి ఈ పౌచులు కొనుగోలు చేసి దీనివల్ల విపరీతమైన లాభాలు వచ్చేసి మనం ఇదేదో చేసేసి ఈ ఆలోచనలు ఏం లేవు. ఈ విభాగంలో ఉన్న ఈ విభాగం నుంచి అందించేటువంటి ప్రతి వనరు యొక్క విశేషత తెలియాలి. అందుచేతనే ఈరోజు వీడియోలో కూడా ఈ ప్రొడక్ట్స్ గురించి చెప్పాను. ఇంకా 2-3 ప్రొడక్ట్స్ ఉన్నాయి, వాటి గురించి కూడా ఒక్కొక్క వీడియో చేసేస్తాను. దాని తర్వాత మళ్ళీ మనం చక్కగా ఇదివరకులాగా రెగ్యులర్గా ప్రతిరోజు ఒక మంచి విషయం గురించి, శాస్త్రపరమైన అంశాలు, లోతైన అంశాల గురించి మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నిన్న కామెంట్స్ చూశాను, బాగున్నాయి చక్కగా అందరూ. నేను కొన్ని నెలలు అయిపోయింది వీడియో చేయక. వాస్తవంగా చెప్పాలంటే ఆ మాత్రం వ్యూస్ కూడా రావు అంతంతకాలం వీడియోస్ చేయడం ఆపేస్తే. ఇంకా ఈ విభాగాన్ని చక్కగా విశ్వసిస్తూ దీని నుంచి వీడియోస్ రావాలని చాలామంది వారి యొక్క అభ్యర్థన తెలియజేశారు. ఎంత ఆనందం అనిపించిందో. అందుచేతనే ముందుగా ఈ 4-5 రకాల వనరులు ఉన్నాయి విభాగంలో, వెబ్సైట్లో. మన వెబ్సైట్ simhi.com.
ఈ simhi.comలో ఉన్నటువంటి 4-5 వనరుల గురించి పూర్తిగా వివరం అంతా చెప్పేశాక ఇప్పుడు సబ్జెక్ట్లోకి వెళ్దాం. మనం ఇప్పుడు ప్రారంభమయ్యాం. విభాగానికంటూ ప్రతిదీ సృష్టించగలిగాం. ఇప్పుడు ప్రశాంతంగా కూర్చుని మనం మంచి మంచి విషయాల గురించి చర్చించుకోవచ్చు. నాకు ఎప్పుడు మీతో మమేకం అవ్వాలని ఉంటుంది. ఇలా చక్కగా రోజు ఒక అంశం గురించి మాట్లాడుకుంటూ మీ అభిప్రాయాలు సేకరించి దానికి తగ్గట్టుగా వీడియోస్ చేస్తూ రోజు సాయంత్రం 6 గంటలకల్లా ఒక వీడియో మీకు పొందుపరిచి సిద్ధపరిచి ఇవ్వాలని నాకు ఒక ఆలోచన. అది సఫలీకృతం అవ్వాలని పరదేవతను ప్రార్థిస్తున్నాను. రేపు సాయంత్రం 6 గంటలకి చెప్పాను కదా, ఇంకో 2 ప్రొడక్ట్స్ ఉన్నాయని, 2-3 ఉంటాయి. ఎక్కువగా ఒక్కొక్క వీడియో మొత్తం ప్రొడక్ట్ గురించి చేయను. ఒక మిగిలినవి ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన వీడియో కూడా చేసేసి అందరికీ అర్థమైన తర్వాత ఆ వనరు ఎందుకు ఉపయోగించాలి, ఇందులో 5 రకాల ధాతువులు ఉన్నాయి. ఈ 5 ధాతువులకి 5 రకాల లక్షణాలు ఉంటాయి. ఈ ధాతువుల్ని కలిపితేనే ఈ రకమైనటువంటి అవుట్పుట్ వస్తుంది అనేది ప్రయోగాత్మకంగా నిర్ణయించింది. అలాగే పూర్వంలో ఉపయోగించినటువంటి పండితులు దీన్ని ఈ రకంగా వినియోగిస్తే మంచి ఫలితం వస్తుందని చెప్పినటువంటి అనుభవజ్ఞుల యొక్క సారాంశం ఇదంతా. ఇక ఇది నలుగురికి తెలియచేయడానికే ఈ ప్రొడక్ట్ రివ్యూ పెట్టాను. వాస్తవంగా ఇది ప్రొడక్ట్ రివ్యూ కాదు, కేవలం అందరికీ తెలియజేయడానికి చేసినటువంటి చిన్న ప్రయత్నం. మిగిలినవి కూడా రేపు ఎల్లుండిలో పూర్తి చేసేసి తర్వాత వైష్ణవానికి సంబంధించి కొన్ని అడిగారు, గతంలో కామెంట్స్లో కూడా అడిగారు. అప్పుడు పరిస్థితులు అంటే వీడియో కోసం సమయం కేటాయించే పరిస్థితి లేక కొంచెం యాత్రలని అవని ఇవని వీటి వల్ల చేయలేకపోయాను. ఇప్పుడు ఖచ్చితంగా వైష్ణవ ప్రోక్తాలు ఏవైతే ఉన్నాయో నారసింహానికి సంబంధించిన విధులు, సుదర్శనానికి సంబంధించిన విధులు, ఇవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా మీకు తెలియజేస్తాను. కామెంట్స్లో మీ విలువైనటువంటి అభిప్రాయాలు తెలియజేస్తున్నందుకు చాలా సంతోషం, ధన్యవాదాలు కూడా. మన ఛానల్ని ఇంతగా అభిమానిస్తున్న మీ అందరి అభిమానానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి, ఈ విభాగాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్ళాలి. మీ అందరి సహాయ సహకారాలతో త్వరలో మనం కూడా పెద్ద ఛానల్ చేద్దాం. గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.